ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమీ చెప్పలేదు నేను ప్రభువుకి. కాబట్టి ఎందు నిమిత్తం నన్ను పిలువనంపితురో, వీళ్ళని ఎందుకు పంపించారో దాని గురించి అడుగుచున్నానని వారితో చెప్పాను. ముప్పై వచనంలో అందుకు కొర్నేలి ఏమని చెప్తున్నాడంటే, అందుకు కొర్నేలి, నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్ర వస్త్రములు ధరించుకొని ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకము జ్ఞాపకముంచబడి ఉన్నవి కనుక నీవు యొప్పేకు వర్తమానము పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోని ఇంట దిగియున్నాడని నాతో చెప్పెను. వెంటనే నిన్ను పిలిపించితిని. నీవు వచ్చినది మంచిది. ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను. అందుకు పేతురు నోరు తెరచి ఇట్లనెను. ఏమైంది, ఎందుకు పిలిపించారనని అని నన్ను అని అడిగినప్పుడు, ఇదిగో నాలుగు దినాల క్రితము నేను ఈ విధంగా ప్రార్థన చేసుకుంటుంటే, ఎన్ని గంటలప్పుడు, పగలు మూడు గంటలప్పుడు నేను ప్రార్థన చేసుకుంటే, ఈ సమయం వరకు ప్రార్థన చేస్తుంటే ప్రభువు దూత నాకు కనిపించి ఏమని చెప్పాడంటే, ఇదిగో నా ధర్మకార్యాలు నా ప్రార్థనలు దేవుని యందు జ్ఞాపకార్థంగా ఉంచబడి ఉన్నాయంట. అయితే యొప్పే పట్టణంలో నీవు ఉన్నావని, నీ ద్వారా మేము బోధ పొందుకోవాలని తెలియజేశాడు. అందుకనే నేను మనుషుల్ని పంపించాను, నువ్వు వచ్చిన సంగతి మంచిదయ్యింది అని చెప్తూ, ప్రభువు నీకేదైతే ఆజ్ఞాపించాడో వాటన్నిటిని వినుటకై మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నాం. ఎవరి ఎదుట అంట? దేవుని ఎదుటనే కూడి ఉన్నాం. మేమేదో వేరే ఆలోచనలు పెట్టుకునే గానో లేకుంటే ఇంకో చోట నశింపజేయాలని ట్రై చేస్తున్నారు కదా, క్రైస్తవుల్ని నాశనం చేయాలని, చెరసాలలో వేయాలని, నేను శతాధిపైన శతాధిపతిని అయినప్పటికీ అధికారిని అయినప్పటికీ ఇదిగో దేవుని ఎదుటనే మేము కూడుకొని ఉన్నాము. దేవుడు మాకు నీ ద్వారా ఏదైతే బోధింప ఆజ్ఞాపించాడో, ఏదైతే ఉద్దేశించాడో వాటిని మాకు బోధించుము అని పేతురుని అన్నప్పుడు, పేతురుతో అన్నప్పుడు పేతురు నోరు తెరిచి ఈ విధంగా బోధిస్తున్నాడండి. ముప్పై నాలుగో వచనంలో దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ఏమంటున్నాడు? దేవుడు పక్షపాతి కాడు. ఇజ్రాయేలీలకు మాత్రమే రక్షణ, ఇజ్రాయేలీలు మాత్రమే నా ప్రజలు, ఇజ్రాయేలీలకే మాత్రమే నేను అన్ని అనుగ్రహిస్తాననేవాడు కాదు. దేవుడు సమస్త మానవాళికి తోడై ఉన్నాడని ఈ విధంగా నాకు కనిపిస్తుంది. మీరు అన్యులు, యూదులు కాదు, కానీ అన్యుల్ని ముట్టుకోవడమన్నా అన్యులతో సహవాసం చేయడమన్నా యూదులకు ఎంతో ఘోర పాక పాపంగా భావిస్తారు. యూదులు ముట్టుకోరు, యూదులు సహవాసం చేయరు అలాంటి వాళ్ళతో, అన్యులతో. కానీ దేవుడు మాత్రం పక్షపాతి కాదు. యూదులు పక్షపాతి కల పక్షపాతం కలిగిన వాళ్ళైనప్పటికీ, యూదులు ఇలాంటి వాళ్ళని దూరం చేస్తున్న వాళ్ళైనప్పటికీ దేవుడు ఏ నరుణ్ణి దూరం చేసుకోడు. అందరికీ రక్షణ కలగాలని, అందరికీ పాప క్షమాపణ కలగాలని, అందరూ దేవుని ప్రజలవ్వాలని, దేవునికి కుమారులు అవ్వాలని అతను కోరుకుంటా ఉన్నాడు దేవుడు. కాబట్టి దేవుడు పక్షపాతి కాడని విషయము నాకు తెలియజేయబడుతుంది. ఇప్పుడు నేను గ్రహించుకుంటున్నా. నేను ప్రారంభంలో చెప్పాను, ప్రారంభము ప్రసంగము చేసినప్పుడు, ఇదిగో యూదులారా, మీకు మాత్రమే కాదు దూరస్తులందరికీ పాప క్షమాపణ దేవుడు ఉద్దేశించాడని చెప్పిన మాటలను నేను గ్రహించుకోలేకపోయాను. కానీ ఇప్పుడు మాత్రం నేను గ్రహించుకుంటున్నా. ఏ విధంగా? ఇదిగో దూత నీకు బయలుపరిచింది, నువ్వు అన్యుడమైనప్పటికీ దేవుని రాజ్యములో నీకు పాలు పంపులు ఉన్నాయని దేవుడు నీకు బయలుపరిచిన విధానాన్ని బట్టి, నాకు బయలుపరిచిన విధానాన్ని బట్టి దేవుడు పక్షపాతి పక్షపాతి కాడు. పక్షపాతం ఏదీ లేదు, పార్షియాలిటీ ఏదీ లేదు దేవునిలో. అందరినీ సమానంగా చూస్తాడు. యూదుడైనను, గ్రీసు దేశస్థుడైనను, దాసుడైనను, స్వతంత్రుడైనను అందరినీ సమానంగా చూస్తున్నాడు. స్త్రీనైనను పురుషుడినైనను అందరినీ సమానంగా చూస్తున్నాడు అనే విషయము నాకు ఇప్పుడు గ్రహించుకుంటున్నాను నేను. దేవుడు పక్షపాతి కాడు. మేమేమో అన్యులు అని, లేదా వీళ్ళు దేవుని సంబంధులు కాదని మేము దూరం చేస్తూ ఉంటే, పేతురు దేవుడు పరిశుద్ధపరిచిన దానిని మనుష్యుడెవడైనను అపవిత్రమని కానీ నిషేధమైనది కానీ చెప్పకూడదు, అనకూడదు, ఆ విధంగా చూడకూడదు, పక్షపాతం ఉండకూడదని దేవుడే సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు పక్షపాతి కాడు అని నిజముగా గ్రహిస్తున్నా. ఇప్పుడైతే నేను కల్లారా చూస్తా ఉన్నా నేను దేవుని యొక్క క్రియల్ని.